పెద్దలను వేదిక నలక
సంఘ దక్ష ఆ రమ సంఘ దక్ష ధ్వజ ప్రణామ్. एक दो तीन. కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
స్వయం సేవకులందరూ కూడా కూర్చోవచ్చు. ఉప విషయం ఒక్కొక్కసారి ఒకసారి నిలబడండి. శారీరక ప్రదర్శనలు ఉన్నాయి.
दो तीन चार. మళ్ళీ ఒకసారి వ్యాయామ యోగ్ क्रमांक एक, एक दो तीन चार. व्यायाम योग क्रमांक दो, एक दो तीन चार.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలను పరిచయం చేస్తాను. నాకు అటువైపున ఉన్నవారు శ్రీ పంజా శ్రీనివాస్ గారు, కైకలూరు కండ కార్యవాహ.
అలాగే మధ్యలో ఉన్నవారు శ్రీ పేరుచెర్ల రామరాజు గారు, రాంబాబురాజు గారు అంటారు. వారు ఆక్వా రైతు, గణేష్ ఉత్సవ కమిటీ ఏలూరు జిల్లా గౌరవ అధ్యక్షులు, ఈరోజు ముఖ్య అతిథి వారు. అలాగే ఈరోజు పంతొమ్మిది వందల డెబ్బైలో భాగ్యనగర్ పాత బస్తీలో స్వయం సేవకుగా అయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో లా చదువు పూర్తి చేసి ప్రచారక మొత్తం పర్యటన చేస్తూ ఉంటారు.
సిద్ధి సంఘానికి లభించింది.
హలో. హలో.
కేవలం నా నేను నా వ్యక్తిగతం కోసం కాదు, నేను నా సమాజం కోసం, నా దేశం కోసం నేను పనిచేయాలి. నేను ఏ దేశంలో అయితే జన్మించానో ఆ దేశం నా తల్లి, నా భారత మాత. కాబట్టి నా భారత మాత కోసం నేను పనిచేయాలి. నేను ఏ సమాజంలో జన్మించానో హిందూ సమాజం, హిందూ సమాజము పటిష్టం కావాలి, బలిష్టం కావాలి. కాబట్టి సమాజం గురించి ఆలోచించాలి అనేటువంటి వ్యక్తుల నిర్మాణము సంఘ శాఖల్లో జరుగుతూ ఉంటుంది. ప్రతినిత్యము జరిగేటువంటి సంఘ శాఖల్లో చాలా సరళమైనటువంటి సాధారణమైనటువంటి కార్యక్రమాలే కానీ దాని నుంచి అద్భుతమైనటువంటి వ్యక్తులు నిర్మాణం అవుతూ ఉంటారు. సమాజం కోసం అవసరమైతే ప్రాణాలని కూడా త్యాగం చేసినటువంటి వ్యక్తులు.
కలికిలం వీరవ్రతుల పదము చూపు భారతాంబరదము నడుపు, వీరవ్రతుల పదము చూపు భారతాంబరదము నడుపు, కటిబద్ధత నేర్పుబడి భగవద్ధ్వజ సన్నిధి, శతవసంత పదమునందు ప్రవహించే గంగ ఇది, సంఘటనమే ధ్యేయముగా సాగుతున్న సంఘమిది, సాగుతున్న సంఘమిది. పెను తుఫాను ప్రళయాలకు ఎదురొడ్డిన శాకలం, ప్రతి క్షణము సేవ కొరకు పరితపించు సైనికులం, కులమతాల కంచె చెరిపి హిందూ హిందూ బంధువంటూ, కులమతాల కంచె చెరిపి హిందూ హిందూ బంధువంటూ, ఒకే తల్లి వదిని ఎంచు సంస్కృతి తన పాడ పంచు, శతవసంత పదమునందు ప్రవహించే గంగ ఇది. సంఘటన.
విస్తరించి ఈనాడు మనం ఇక్కడ జరుపుకుంటున్న పండక్కి మన గడిచిన పెద్దలు ఈ సంఘ నాయకులు వాళ్ళందరికీ మనం ధన్యవాదాలు చెబుతున్నాను. తదుపరి ఈ మధ్యకాలంలోనే మనం ఇక్కడ గణేష్ ఉత్సవాలకు జరుపుకున్నాం. ఉత్సవాల్లో నేను కూడా భాగస్వామి అయినందుకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత దసరా దసరా పండుగ ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిచింది. తదుపరి ఈ సంఘ సేవకులు అనేక కెలామిటీస్లో ఎంతో సేవ చేసి ఎన్నో దేశాలకి మనం స్ఫూర్తిగా నిలిచి మనం మనం అందరం ధన్యులు అయ్యాం. ఇప్పుడు ఈ సభ జరుపుకుంటాం ఎంతైనా ఆనందదాయకం. ఈ మధ్యనే మాట్లాడుతున్నా కదా, మాట్లాడను నేను మాట్లాడటానికి శ్యామ్జీ గారు పక్కన కూర్చుని మాట్లాడటానికి నాకే ధైర్యం సరిపోవట్లేదు. నేను ఇంత దూరం ఇస్తున్నాను. జై హింద్.
రామరాజు గారు, ఖండ కార్యవాహ శ్రీ శ్రీనివాస్ గారు, కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరిమణులు, సోదరులు మరియు ఆత్మీయ స్వయం సేవక బంధువులారా, రాష్ట్రీయ స్వయం సేవక సంఘము ప్రారంభించబడి వంద సంవత్సరాలు పూర్తయ్యాయి. అయితే విజయదశమి రోజున సంఘం ప్రారంభింపబడింది. రీసౌండ్ వస్తుంది. విజయదశమి అంటే విజయము లభించే రోజు. మన పురాణ కాలంలో అధర్మం మీద ధర్మము గెలిచిన రోజు, అసత్యం మీద సత్యము గెలిచిన రోజు, అన్యాయం మీద న్యాయం గెలిచిన రోజు విజయదశమి. రాక్షస మూకలు పెట్టరేగి సాధారణ సమాజాన్ని పీడిస్తున్నప్పుడు మహిషాసురుడు అనేటువంటి ఒక పెద్ద రాక్షసుడు ప్రజాకంటకుడైనప్పుడు అమ్మవారు అతన్ని సంహరించడం కోసం దేవతలందరి యొక్క శక్తిని కూడదీసుకొని ఆ శక్తితో మహిషాసుర మర్దిని అయింది. మహిషాసురుణ్ణి సంహరించింది. అంటే అధర్మం మీద ధర్మం గెలిచింది. రావణుడు ప్రజాకంటకుడు అయినప్పుడు పరస్త్రీల మీద కన్ను వేసినప్పుడు అట్లాంటి అధర్మం మీద రాముడు పోరాటం చేసి రావణుణ్ణి గెలిచినటువంటి రోజు విజయదశమి రోజు. కాబట్టి మన పురాణాల్లో, మన యొక్క చారిత్రక విషయాల్లో అన్నిట్లోనూ ఈ విజయదశమికి ప్రాశస్త్యం ఉంది. ఆ రోజున విజయం లభించినటువంటి రోజు ధర్మానికి. అందుకనే అదే రోజున పరమ పూజ్య డాక్టర్ కేశవరావు బలిరామ్ పంత్ హెడ్గేవార్ ఈ రాష్ట్రీయ స్వయం సేవక సంఘాన్ని ఇవాళ సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలకు వ్యతిరేకంగా, అధర్మానికి వ్యతిరేకంగా, అసత్యానికి వ్యతిరేకంగా, అఘాయిత్యాలకు వ్యతిరేకంగా, అత్యాచారాలకు వ్యతిరేకంగా ఈ సమాజం గెలిచి నిలబడాలి, పోరాటము చేసి నిలబడాలి, హిందుత్వము, ధర్మము, సత్యము గెలవాలి అనే ఉద్దేశంతో రాష్ట్రీయ స్వయం సేవక సంఘాన్ని ప్రారంభించడం జరిగింది.